నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం నా పేరు శబానా అన్నమయ్య జిల్లా టీ సుండుపల్లి పదవీ విరమణ పొందిన మేకల రామచంద్ర ఎస్జిటి ఉపాధ్యాయులు నా వృత్తి నాకు దైవంగా భావిస్తాను కాబట్టే నాకు ఈరోజు ఇంతటి పేరు ప్రతిష్టలు సంపాదించి పెట్టాయి సుమారు నాలుగు దశాబ్దాల కాలంలో విశిష్ట సేవలు అందించిన ఉపాధ్యాయులు మేకల రామచంద్ర అని పలువురు ఉపాధ్యాయులు కొనియాడారు ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు పీఆర్టీయు రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు మండల విద్యాసాగర్ గారు వెంకటేశాయక్ గారికి అలాగే మండల విద్యాసాగర్ ఎత్తు రవి నాయక సార్ గారికి మరియు మా ప్రియతమ ప్రాష్ గారి సబ్ మేడం గారికి అలాగే సునీల్ సార్ గారికి తుమలత మేడం గారికి మా ప్రియమైన ఎత్తులు ఎందుకంటే జిల్లా ఎత్తులు నాయకులు అలాగే ఇంకొక పిత్రుడు పై ఈ మటన్లో నాకు ఏకైక ఆములు ద్వూడు కానీ పెట్టబోవద్దు నాకు పై రాలేదు నాకు మంచి మిత్రులు మరి ఈ యొక్క సందర్భంగా చాలామంది నన్ను గురించి చాలా గొప్పగా చెప్పారు అందులో ఏం లేదు ఎందుకంటే నా ఉట్టి దైవంగా భావిస్తాను నేను ఎప్పుడు కూడా నా ఉట్టి దైవం నా కుటుంబం కన్నా నా పిల్లల కన్నా కాపీ నేను నా పాఠశాలకు నా విధి నిర్వహణకే చెప్తాను కాపీ నా విజువలు అందులోనే నేను ఎక్కువ సిన్సియర్గా మొదటికి కూడా నేను పిల్లలతో బాగా తిరిగాను నైతిక విలువలు కలిగిన వాళ్ళతో ధర్మరీతి కలిగిన వాళ్ళతో మొదటికి పిల్లప్పుడు కూడా చిన్న వయసు రోజున కూడా బాగా తిరిగాను కాబట్టి సో ఆ ధర్మరీతి ఇవన్నీ కూడా నాకు బాగా చిన్నపడి కలవండి అందువల్లనే నేను ఒంటిని అంత దైవంగా భావిస్తాను అందువల్లనే ఈ పదవీ రమణ కార్యక్రమాన్ని నేను మస్తుగా ఏమి చేయాల ఎందుకంటే ఆ విధంగా నేను ఏదైనా చేసినట్లయితే ఉండేది చాలా మంది రావాలి చూడలేదు అందరూ చాలా బాధపడుతున్నారు రామచంద్ర ఏం పెంచలేదు ఏం పిల్లలేదు వాళ్ళందరికీ కూడా నేను ఈ సందర్భంగా మరి ప్రతి ఒక్కరు కూడా అందు జీలమైన తప్పనిసరి జీవితంలో ఎప్పుడోసారి గాయనమెంటనే చేసుకోండి సిక్స్టీ టూ ఇయర్స్ ఖచ్చితంగా రిటైర్ కావాల రాజకీయ నాయకుల పుణ్యం అంటూ ఒక రెండు సంవత్సరాలు ఒక రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చేస్తున్నారు అది కూడా ఒక రకంగా మా సామాన్య కుటుంబాలకు చాలా మేలయ్యిందని నేను గర్వంగా చెప్తాను మరి కాబట్టి నేను ఈ నాలుగు సంవత్సరాలు బాగా చేయగలిగాను మరి నా పట్ల ఇంత కృతజ్ఞత చూపించి ఇంత మమ్మకాలను చూపించడానికి నా యొక్క బంధుమిత్రులకు నా స్నేహితులకు మా ఉపాధ్యాయులకు మా పదనోపాధ్యాయులు అందరూ కూడా పేరు పేరున తెలుసు నమస్తే థ్యాంక్ యూ ఫార్ గీవింగ్ దిస్ గుడ్ ఆపర్చునిటీ మన టూ చార్ మెంబర్స్ అందరూ కూడా జై గారు